Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథ ధ్యానము 5వ అధ్యాయం మొదటి నుంచి 6 వచనములు. యెహోవా, నా మాటలను చెవినబెట్టుము, నా ధ్యానం మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరం నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచియుందును. నువ్వు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడు కావు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. డాంబికులు నీ సన్నిధి నిలవలేరు, పాపం చేయు వారందరూ నీకు అసహ్యులు. అబద్ధమాడు వారిని నీవు నశింపజేయుదువు, కపటం చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మన దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు. ఆయన ఎప్పుడు కూడా మన మనవులను ఆలకించటానికి సిద్ధంగా ఉంటాడు. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 13 మరియు 14 వచనంలో ఇలాగూ వ్రాయబడి ఉన్నది. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారంగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నదే. మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగినెడలా మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. దావీదు యొక్క ధైర్యము ప్రార్థనే. ప్రార్థన యొక్క అత్యంత ప్రోత్సాహకరమైన సూత్రము మరియు ప్రార్థనలో అత్యంత శక్తివంతమైన విన్నపం ఆయనను మన రాజుగా మరియు మన దేవుడుగా చూడటమే. దేవుడే మన పరిపాలకుడైతే మనకు ఏ కొదవ ఉంటుంది? పని హడావుడి మొదలు కాకమునుపు, ఆ రోజు బాధ్యతలు భారాలు నెత్తిన పడకమునుపు, అంటే వేకువనే దేవునితో ఒంటరిగా గడపడము శ్రేష్టం. దావీదు ప్రతిదినం చేసిన పని అదే. పాపమును దుర్మార్గమును చూసి మౌనంగా ఉండే దేవుడు కాదు ఆయన. తమను గురించి తాము గొప్పలు చెప్పుకునేవారు గర్వాంధులు. వారు దేవుని సన్నిధిలో నిలవలేరు. నిజమైన విశ్వాసి తన గురించి కాదు, దేవుని గురించి గొప్పగా చెప్తాడు. అన్నిటిలోనూ ఆయనకే మహిమ చెల్లిస్తాడు. యోహాను సువార్త 8వ అధ్యాయం 44వ వచనంలో
యూదులతో ప్రభు అంటున్నాడు,
మీరు మీ తండ్రియగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకులై ఉండి సత్యమందు నిలిచినవాడు కాడు, వానియందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావం అనుసరించియే మాట్లాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనుడికై ఉన్నాడు. కాబట్టి అబద్ధమాడు వారిని దేవుడు నశింపచేస్తాడు. నిర్గమకాండం 20వ అధ్యాయం 13వ వచనంలో దేవుడు మనకిచ్చిన ఆజ్ఞ నరహత్య చేయకూడదని. అయితే మత్తయి సువార్త 5వ అధ్యాయం 21 మరియు 22 వచనంలో ప్రభు ఇలాగూ చెప్పుచున్నాడు, నరహత్య చేయవద్దు, నరహత్య చేయవాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా.
అయితే వచనంలో ప్రభు అంటున్నాడు, నేను మీతో చెప్పున్నది ఏమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును, తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును, ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. కాబట్టి ఒక వ్యక్తిని దూషించినా అది నరహత్యతో సమానం. దేవుని ఆజ్ఞకు వ్యతిరేకంగా నడిచే ప్రతి ఒక్కరూ దేవునికి అసహ్యులే. రేపటి దినం 7 నుంచి 12 వచనములను ధ్యానించుకుందాం. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అవునైనా నువ్వు మా ప్రార్థనలు ఆలకించే దేవుడుగా ఉంటున్నావు. ఏ ఒక్క మనవిని నువ్వు త్రోసిపుచ్చే దేవుడు కాదయ్యా. తండ్రినైనా గర్వాంధులను నశింపచేస్తావు అయ్యా తండ్రినైనా. అలాగే ప్రభా తండ్రి, దూషించే వారిని, అబద్ధాలాడే వారికి అంటే నీకు అసహ్యము అని ప్రభా నువ్వు చెప్పి ఉన్నావు. కాబట్టి నైనా మా జీవితం అంతా కూడా నైనా నీకు నమ్మకస్తులుగా ఉండాలి. సత్యమును పలుకుతూ సత్యమును జరిగించుచు నీ నామానికి మహిమకరంగా నిజమైన విశ్వాసంగా జీవించుటకు నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రంలో ప్రభా. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ అవసరతలుందో, ఏ కష్టముందో, నష్టముందో, ఇరుకుందో వారిని జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నాం. గర్భఫలం, ఉద్వేగం వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీ అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. అలాగే తండ్రినైనా కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటూ నిజమైన పనివారితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అతసాక్షిలో అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని దయచేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సహాయం చేయండి, కృప చూపండి అయినా. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి, సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ ఇన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.